పార్వతీపురంలో జరిగిన వైస్సార్సీపీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం. ఏడాది పాలనలో అభివృద్ధి శూన్యమన్న బొత్స చిన్నశ్రీను ప్రజల పక్షాన నిలబడి తాము పోరాడతామని స్పష్టీకరణ. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర చాలా గొప్పదని, ప్రతిపక్షంలో తాము ఉండి ప్రజల పక్షాన నిలబడి పోరాడుతుంటే తమ నేతలపై కేసులు పెట్టడం సాంప్రదాయం కాదని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని శనివారం పార్టీ కార్యాలయంలో వైస్సార్సీపీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బొత్సతో పాటు ZP chairman Majji Srinivasarao, regional coordinator Kurusala Kannababu, Araku MP Tanujarani, మాజీ మంత్రులు పాముల పుష్పశ్రీవాణి, పీడిక రాజన్నదొర, ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్, మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు, విశ్వాసరాయి కళావతి ఇతర నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్నికలలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ హామీలిచ్చారని, నెలలు గడుస్తున్న హామీలు ఎందుకు అమలు చేయట్లేదని ప్రశ్నించారు. 40% ఓట్లు ఉన్న తమకు ప్రజల హక్కుల గురించి అడిగే హక్కు ఉందని స్పష్టం చేశారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు లోకేష్ మంత్రి అయ్యారని, తండ్రిని మించి అబద్ధాలు చెప్పడంలో లోకేష్ గనుడని విమర్శించారు. జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమి ఏడాది పాలనలో అభివృద్ధి శూన్యమని, ఇచ్చిన హామీలను అమలు చేయకుండా రెడ్ బుక్ పాలనంటూ తమ నాయకులపై కేసులను పెట్టడమే పనిగా పెట్టుకుందని తెలిపారు. తల్లికి వందనం పథకంలో రాష్ట్రంలో అర్హులైన లక్షలాది మహిళలకు డబ్బులు రాలేదని ఆరోపించారు. కేవలం ఒక్క ఏడాదిలోనే ప్రజల వ్యతిరేకతను కూడబెట్టుకున్న ప్రభుత్వం ఒక్క కూటమేనని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిరాశ నిస్పృహలతో ఎన్నికల్లో ఓటమి కోల్పోయిన తర్వాత ఈరోజు ఒక కార్యక్రమాన్ని గౌరవనీయులు ఈ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఆదేశాల మేరకు ఒక సంవత్సర కాలంలో మనం ఓటమి చెందాం. ఎన్నికల్లో అనేక అబద్ధ హామీలు, మోస హామీలతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చారు. ఇవాళ సంవత్సర కాలం అయింది. వాళ్ళు ఇచ్చిన మోసాలను, హామీల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి అని చెప్పి ఇవాళ ఆదేశాలు జారీ చేస్తే ఆ కార్యక్రమానికి ఇవాళ పిలిపిస్తే ఇవాళ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు విచ్చేసిన పార్వతీపురం మన్యం జిల్లా 4 నియోజకవర్గాల నుంచి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం. ఇవాళ ఒక సంవత్సర కాలంలో వారు చేసింది ఏంటంటే వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా మీద ఎవరైతే గొంతెత్తి ఎరుస్తారో వారి గొంతు నొక్కే పరిస్థితి చేశారు. దానికి ఈ రోజు సంవత్సర కాలంలో ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ పార్టీ నాయకులు అధికారం ఉంటే ప్రజల కోసం పనిచేస్తాం, అధికారం లేకపోతే ప్రతిపక్షిస్తే ప్రజల తరపున పనిచేసి ఈ అధికార ప్రభుత్వ పార్టీని నిలువెత్తు నిలబెడతామని చెప్పి ఈ రోజు ఆ కార్యక్రమం చేపట్టాం. వాళ్ళు అయిన తర్వాత నియోజకవర్గ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఇవాళ గ్రామ గ్రామాన్ని వెళ్తాం. మనకేమి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి గతంలో ధైర్యంగా గడప గడప మన ప్రభుత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వెళ్ళాం. వాళ్ళ ధైర్యంగా వెళ్ళి చెప్పాం మనందరం కూడా. కానీ చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తలు, నాయకులు, కూటమి ప్రభుత్వ నాయకులు ఆ చెప్పిన అబద్ధ హామీలు, మోసపు హామీలు నమ్మరు అనుకున్నాం. కానీ ప్రజలు ఎక్కడో దగ్గర కొంత ఆశపడ్డారు, కొంత అభివృద్ధిని పక్క పెట్టారు. ఎప్పుడైనా ఈ పార్వతీపురం జిల్లా నియోజకవర్గం జిల్లా ఏర్పడుతుందని ఏ రోజు అనుకున్నారా? అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ పార్వతీపురం మన్యం జిల్లాని ఏర్పాటు చేశారు. ఈ జిల్లా గతంలో జరిగింది. ఇవాళ కురుపాం నియోజకవర్గంలో ట్రైబల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటైంది గిరిజనుల కోసం. ఇవాళ పార్వతీపురంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రాంతంలో ఎవరికైనా వైద్యం కానీ గిరిజనులు కానీ ఎవరికైనా ఈ ప్రాంతంలో వస్తే, ఇవాళ పాలకొండలో, సీతంపేటలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ సాలూరులో చూస్తుంటే ఒక గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అంటే వైద్యం విద్యకి గత ప్రభుత్వంలో ఎంత ప్రాధాన్యత ఇచ్చాం, ఒక సంక్షేమానికి ప్రాధాన్యత ఇచ్చాం. కానీ ఈరోజు సంవత్సర కాలం అయింది. ఇవాళ నాయకులు ఏం చెప్పారో మా సోదరిమణి చెప్పింది ఇందాకడే. ఈ నాలుగు నియోజకవర్గాలు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయో ఎక్కడున్న ప్రజాప్రతినిధులు తెలియదు, ఎక్కడికి రారు, సమావేశాలకు రారు, ఒకరు వస్తే నోరెత్తరు. నిన్నటి రోజున చిన్నపల్లి సమావేశంలో ఒక చిన్న సన్నివేశం జరిగింది. పెద్ద ఎత్తున అధికారులు చెప్తున్నారు, అమ్మ పార్వతీపురం మన్యం జిల్లా మొట్టమొదటి సంవత్సరం ఈ సంవత్సరంలో రాష్ట్రంలో ప్రప్రథమంగా ఇవాళ 10th class results వచ్చాయని చెప్పారు. నేను అడిగాను అధికారిని, అయ్యా ఈ జిల్లా ఏర్పడి ఎన్ని సంవత్సరాలు ఏర్పడి అయిందన్నాను. 3 సంవత్సరాలు ఏర్పడింది అన్నారు. మూడో సంవత్సరం ఎక్కడ వచ్చిందని అడిగాను. పార్వతీపురం మన్యం జిల్లా. రెండో సంవత్సరం ఎక్కడ వచ్చిందన్నాను. పార్వతీపురం మన్యం జిల్లా. మూడో సంవత్సరం మీరు చెప్పారు. అంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విద్యా సంస్కరణలు ఆ రోజు పెద్దలు, ఆ రోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్న సత్యబాబు గారు నాడు నేడు కింద తీసుకున్న ఆనాడు ఈ రోజు మీరు వచ్చి పార్వతీపురం వచ్చి ఇక్కడ వచ్చి 4 అవార్డులు ఇస్తే ఇదేదో గొప్పలాగా మీరు చెప్తున్నారు. కానీ గతంలో 2 సంవత్సరాలు ఏం జరిగింది, ఆనాడు ఎలా చదువుకున్నారు పిల్లలు? ఇది మేము చేసే కార్యక్రమాలు. కానీ వాళ్ళు చేసే కార్యక్రమాలు అబద్ధాలు, మోసాలు. ధైర్యంగా ప్రజల్లో తీసుకెళ్దాం. రేపు మనం వచ్చేసరికి మీది మన గెలుపు మోసంతో గెలుపు, మీ గెలుపు కాదని చెప్పాలంటే రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో ప్రతి దగ్గర వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త, నాయకులు, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా రాబోయే స్థానిక ఎన్నికల్లే మనం క్షమించి ఇది ప్రజాబలం, ఇది ప్రజలతో గెలిచే బలం అని చెప్పే పరిస్థితి రావాలి. ఎందుకంటే ఇలాంటి మోయపు మాట అబద్ధ హామీలతో అధికారం చేయించుకున్నారనే విషయాన్ని రేపు వచ్చే స్థానిక ఎన్నికల్లో మనం రుజువు చేయాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ ప్రజల దగ్గర తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారి వల్ల ఎంత నష్టం జరిగింది, ఈ రాష్ట్రంలో ప్రజల కోసం, పేద కుటుంబాల కోసం ఎన్ని అబద్ధ హామీలు ఇచ్చారనే విషయాన్ని తెలియజేయడానికి రేపు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కార్యక్రమాలు చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
మన పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా పిలిచి ఆ కార్యక్రమంలో, ఆ సమావేశంలో ఈ కార్యక్రమాన్ని ప్రకటించారు. Recalling Chandrababu's manifesto. మీకు తెలుసు, 2024 జూన్ 12వ తేదీన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అప్పటి నుంచి మొన్న జూన్ 12కి ఏడాది పూర్తయింది. మనం కూడా వేచి ఉన్నాం. చాలా హామీలు ఇచ్చారు, చాలా వాగ్దానాలు ఇచ్చారు. ఎంతవరకు నెరవేరుస్తారో చూద్దాము అని మనందరం ప్రజలతో పాటు మనం కూడా వేచి చూస్తా ఉన్నాం. ఏడాది అయిన తర్వాత ఒకసారి ఆలోచిస్తే చంద్రబాబు ఏమీ మారలేదు, మారడు. ఎన్నికల ముందు ఒక మాట చెప్తాడు, ఎన్నికల తర్వాత మరొకటి చేస్తాడు. ఆయనకు అది అలవాటు. మోసపోయింది ప్రజలే తప్ప ఆయన కాదు అని నిర్ణయించి, అందుకే చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక పేరు పెట్టుకుని ఇవాళ మనం ప్రతిపక్షంగా ప్రజల్లోకి వెళ్తున్నాం. ఎందుకంటే ఇవాళ మీరు చూస్తే సూపర్ 6 అన్నాడు, సూపర్ 7 అన్నాడు. ఇచ్చిన మాట అంటే చెప్పిన అబద్ధం చెప్పకుండా ప్రజల్ని మోసం చేయగలిగాడు ఆయన. ఏ స్థాయికి 10% మంది ప్రజలు మోసపోయారంటే, ఏమో ఈయన మారాడేమో, జగన్ గారి కన్నా బాగా ఇస్తాడేమో అని చాలా ఎక్కువ ఆలోచించి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఓటేసారు. కానీ ఓటేసిన వాడిని కాటేసేవాడు ఎవడన్నా ఉంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు అని ఆయన నిరూపించుకున్నారు. ఆయన సొంత బ్రెయిన్ అందులో కనబడదు ఎక్కడ. జగనన్న అమ్మఒడి అంటే ఇంకొంచెం ఎక్కువ ఇస్తానని ఆయన తల్లికి వందనం అంటాడు. జగనన్న రైతు భరోసా అంటే నేను ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పి ఆయన అన్నదాత సుఖీభవ అంటాడు. మన పథకాలు కాపీ కొట్టి పక్క రాష్ట్రాల్లో ఉచిత బస్సు అంటే నేను ఉచిత బస్సు అంటాడు. పక్క రాష్ట్రంలో గ్యాస్ అంటే నేను గ్యాస్ అంటాడు. అలా మొత్తం ఒక 7 కార్యక్రమాన్ని ప్రకటించాడు.
అధికార పక్షం బాధ్యత ఏంటంటే ఎన్నికల్లో మాట ఏదిస్తారో ఆ మాటను నెరవేర్చి వాటితో పాటు ప్రభుత్వ విధానాలను కూడా వారికి ఇంకా చేయవలసిన కార్యక్రమం అంటే ఆ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. ప్రతిపక్షం బాధ్యత ఏంటంటే వారు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తున్నారా లేదా, లేదు ప్రభుత్వం నడిపిస్తున్నప్పుడు ప్రభుత్వం నడిపిస్తున్న విధానంలో వాటి వల్ల ప్రజలకు ఏమైనా ఇబ్బంది వస్తుందా, ప్రజలు బాధపడుతున్నారా, బాధపడి ప్రజలకు వచ్చి ఇబ్బంది పడి వాగ్దానం నెరవేర్చకపోతే ఏదైతే రాష్ట్రంలో ప్రజల తరపు సామాన్య ప్రజల తరపున వారి గొంతుగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వారి గొంతుకై అధికార పార్టీని అడుగుతూ నువ్వు ఎందుకు ఈ కార్యక్రమం చేయలేదు, ఎప్పుడు చేస్తావు, ఎప్పుడు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తావు, ఈ విధానం వల్ల ప్రజలకు ఇబ్బంది వస్తుంది, ఆ ఇబ్బంది నేను ఎందుకు తీసుకుని చేస్తున్నావు, ఇది మంచి సాంప్రదాయం కాదు అని అడగవలసిన బాధ్యత ప్రతిపక్షాన్ని. ఆ బాధ్యతను గుర్తరిగే మన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కిందటి నెల 25వ తారీఖు నాడు సమావేశం పెట్టారు. మేమందరం ఇలా సమావేశం దాంతో రాష్ట్రంలో అందరూ వచ్చారు. అందరినీ కూర్చోబెట్టి అందరూ సమాలోచన చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. ఎందుకంటే అధికారంలో ఉన్న పక్షం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అప్పుడే సంవత్సరం అయిపోయి రెండో సంవత్సరం అడిగిట్టిన నేపథ్యంలో ఈ సంవత్సర కాలంలో మనం ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడు నెరవేరుస్తావు, ఏం చేస్తున్నావు అని అడిగితే వాడు ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే 3 రోజులు పోయిన తర్వాత చేస్తాము, పోనీ ఈ నెలలో చేస్తాము, ఆ నెలలో చేస్తామంటే ఆలోచించవచ్చు. అది కూడా లేదు. ఈ కార్యక్రమాన్ని చేసేసామని చెప్పి అడిగితే ఈ ప్రతిపక్షంలో ఎవరైనా అడిగితే వాళ్ళకి దానికి మందమని, ఇంకా అడిగితే వాళ్ళు తాట తీస్తామని, ఇంకా ఏమైతే తోకలు కత్తిరిస్తామని, ఇలాంటి పదాల్ని, పరుష పదాలని వాడటం అనేది ప్రజాస్వామ్యంలో అది సాంప్రదాయం కాదు. కాబట్టి వారికి అది గుర్తెరగడానికే ఇవాళ ఈ కార్యక్రమం పెట్టాం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయాన్ని మీ అందరికీ తెలియజేయడానికి, పెద్దలందరినీ సమాయత్తం చేయడానికే ఈ సభ. చంద్రబాబు నాయుడు గారు త్రికరణ శుద్ధి, సనాతన ధర్మం, నువ్వు పవన్ కళ్యాణ్ మీ సనాతన ధర్మం కదా, మీరు పాటిస్తారు కదా, మరి పాటిస్తారు కదా చంద్రబాబుని అడగాలని పాపం అమాయకంగా దొరగారు చెప్పారు. ఇక్కడ వర్డ్ వాడాను నేను అమాయకంగా. చంద్రబాబు నాయుడు ఒక్కడు చేయలేదు వాగ్దానం. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి చెప్పారు. ఏమని చెప్పారు ఇద్దరు? ఇందాక మన కన్నబాబు గారు చెప్పారు, చంద్రబాబు చెప్పింది ఆయన ఇద్దరు చెప్పారు ఆ దాంట్లో ఏమని, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మేము అంటే మా ఇద్దరం, మా ఇద్దరం మన రాష్ట్ర ప్రజలు మా సమిష్టి నాయకత్వానికి వచ్చిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని త్రికరణ శుద్ధితో వాగ్దానం చేస్తున్నాం, ప్రమాణం చేస్తున్నాం. జరగారు ఇద్దరు కలిపి, ఒక్కరు కాదు, ఇద్దరు, అటు చంద్రబాబు నాయుడు, ఇటు పవన్ కళ్యాణ్, ఇద్దరు కలిపి చేస్తున్నారు చెప్పారు. అది ఎప్పుడో 26, 27, 28 కాదు, 29 ఎన్నికల ముందు కాదు, అందులో రాశారు. 24లో 24 టీడీపీ జనసేన సంయుక్త పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే మేము ఇద్దరం. మరి ఇప్పుడు 13 మా తాను తెస్తా అంటాడు, యువతలు ఆయన అంటాడు, మక్కలు కొడతా అంటాడు. ఇది ప్రజాస్వామ్యంలో ఇది సాంప్రదాయమా ఆలోచించమని చెప్తున్నా. ఇదేనా భాష అని అడుగుతున్నా. మా హక్కు ఈ ప్రజల తరఫున ఒక ప్రధాన ప్రతిపక్షంగా 40% ఓట్లు వచ్చిన ఈ రాష్ట్రంలో వైస్సార్సీపీ పార్టీ హక్కు ఇది. ప్రజల తరఫున గొంతెత్తాం. నువ్వు ఆ కార్యక్రమాలు చేయకపోతే నీ మెడలోంచి ప్రజలు చేస్తే నీ నడ్డి ఎరగొట్టించి ఆ పనులు చేస్తాం. అది మా బాధ్యత. ఎందుకు చెప్తా అంటే ఇదేదో సత్యబాబు గారు లేకపోతే ఇక్కడ ఉన్న పార్టీ మీటింగ్ పెట్టుకొని మరి మీ అందరం కలిపి తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడానికో మా కడుపు పండుకో మేము చెప్పట్లే. వాళ్ళు చేసిన మోసాన్ని, వాళ్ళు చేసిన దగాని, వాళ్ళు చేసిన అన్యాయం ప్రజలు చేసిన దాన్ని చెప్పడానికి ఇక్కడ ఈ సభ, దానికోసం మీకు తెలియడానికి ఈ సభ. ఈ విషయం ఇక్కడే కాదు, మండలానికి పోతాం, గ్రామానికి పోతాం, ఇంటికి పోతాం, అక్కడ కూడా ఈ మోసాన్ని ఎండగడతాం. ఇది ఇవాళ ఈ కార్యక్రమం.